స్త్రీలు సిద్ధపరచిన సుగంధములు, రొద్దు పొడవక ముందే స్త్రీలు సిద్ధపరచిన సుగంధములు, శ్రద్ధతోడను తెచ్చి యేసుకు, శ్రద్ధతోడను యేసు తెచ్చి యేసుకు రుద్దుదామని వచ్చి చూడా, లేచినాడు రా సమాధి గెలచినాడు రా యేసు, లేచినాడు రా సమాధి గెలచినాడు రా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరం కూర్చుందాం. పిల్లలు అల్లరి చేయొద్దు, సైలెన్స్గా కూర్చోండి కాసేపు. మనం చదువుకున్నటువంటి పాఠ్యభాగం అంతట్లో కూడా యేసు ప్రభు ఎలా అయితే లేచారో ఇవన్నీ కూడా మనకు అర్థమయ్యి ఇరవై ఎనిమిదో అధ్యాయం అంతట్లో కూడా ఈ విషయాలన్నీ చాలా స్పష్టంగా రాయబడ్డాయి. అయితే క్రీస్తు ప్రభు వారు మరి శిలువలో మరణించారు అన్నంత వరకే మనం గుడ్ ఫ్రైడే రోజు నేర్చుకున్నాం, అంతే కదా. ఆ ఏడు మాటలు మరి విన్నాము. తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరెరుగరు గనక వీరిని క్షమించండి అనే మాట వరకే నేర్చుకున్నాం. ప్రభు శిలువపై తన ప్రాణాన్ని విడిచారు. ఆ తర్వాత ఏం జరిగింది అనే విషయం మనకు ఎవరికి కూడా మనం ఆ రోజు వివరించుకోలేదు. అయితే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై ఏడవ వచనం నుండి వ్రాయబడినటువంటి మాటలు చదువుకుందాం. యేసు శిష్యుడిగానున్న అరిమతీయ యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతు వద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడుగగా పిలాతు దానిని అతనికి ఆజ్ఞాపి అప్పగింప ఆజ్ఞాపించెను. యోసేపు ఆ దేహమును తీసుకుని శుభ్రమైన నారబట్టతో చుట్టి తన రాతితో తొలిపించుకుని క్రొత్త సమాధిలో దాన్ని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయెను. మగ్దలేనే మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి. మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతు వద్దకు వచ్చి, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు మూడు దినములైన తర్వాత నేను లేతునని చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది, కాబట్టి మూడవ దినము వరకు సమాధిని భద్రము చేయని ఆజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వారిని ఎత్తుకొని పోయి ఆయన మృతులలో నుండి లేచినని ప్రజలతో చెప్పుదురేమో, అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదై ఉండునని చెప్పిరి. అందుకు పిలాతు, కావలి వారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రం చేయుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రము చేసిరి. ఇక్కడ మనం చూసినట్లయితే క్రీస్తు ప్రభు వారు ఏడవ ఏడవ మాట పలికిన తర్వాత ఆయన ప్రాణాన్ని విడిచిపెట్టారు. విడిచిపెట్టినప్పుడు ఏం జరిగిందంటే, మరి మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు చీకటి కమ్మింది. ప్రభు చనిపోయిన తర్వాత ఎన్నో గుర్తులు జరిగినాయి. సూర్యుడు అంధకారం అయిపోయాడు, సమాధులు తెరవబడ్డాయి, దేవాలయపు తెర నడుమికి చినిగిపోయింది, చాలా కొండలు అన్నీ కూడా బద్దలైనాయి. సమాధుల్లో ఉన్నటువంటి చనిపోయినటువంటి వారు వచ్చి లేచి ఊర్లోనికి వచ్చి అనేకులకు కనిపించారు అని వ్రాయబడింది. చాలా భయంకరమైనటువంటి గురుతులు అన్నీ కూడా జరిగినాయి ప్రభు చనిపోయిన వెంటనే. ఇవన్నీ చూసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకుడు, అంటే ప్రభువుని హింసించడానికి అనేకులను ప్రేరేపించి కొట్టడానికి ఉన్నటువంటి ఒక లీడర్ అన్నమాట. అతను ఏమంటాడంటే, నిజముగా ఆయన దేవుని కుమారుడే. ఆ గొల్గొతా కొండపై అనేక మంది సిలువ వేశారు. వేసినప్పుడు ఎవరి విషయంలో కూడా ఇలాగ జరగలేదు. ఒక యేసును సిలువ వేసినప్పుడు మాత్రమే ఇలాగ జరిగింది. అంతవరకు ప్రభును దూషించాడు, ప్రభుని హింసించడానికి అనేకుల్ని ప్రేరేపించాడు, తాను కూడా హింసించాడు, ఎన్నో మాటలు అన్నాడు. కానీ ఎప్పుడైతే ప్రభు సిలువపై ప్రాణం విడిచిపెట్టినప్పుడు ఈ గురుతులన్నీ కూడా జరిగిపోతున్నాయో ఆయన అంటాడు, నిజముగా ఈయన దేవుని కుమారుడు. అందరం దేవుని స్తోత్రం చెప్దాం. ఆయన దేవుని కుమారుడు కాకపోతే ఇన్ని గుర్తులు ఎందుకు జరుగుతాయి, సృష్టి ఇంత మార్పు ఎందుకు చేయబడుతుంది, నిజముగా ఈయన దేవుడే అని చెప్పి సాక్ష్యం ఇచ్చాడు. చాలా చాలా బహిరంగముగా వంద మందికి అధిపతి అయినటువంటి యొక్క అధికారి ప్రభువును గురించి సాక్ష్యం ఇచ్చారు. అయితే ఇంతవరకు కూడా అందరూ కూడా వెళ్ళిపోయారు, ప్రభు చనిపోయారు. చనిపోయిన తర్వాత మరి ఇంకా ఆయనతో పాటు ఇద్దరు దొంగలు సమాధి సిలువ వేయబడ్డారనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. అయితే మూడు గంటల తర్వాత సాయంకాలం వరకే సిలువ మీద ఉంచాలి బాడీని. సిలువ మీద ఒక చీకటి పడిన తర్వాత ఉంచకూడదు అనేటువంటిది రూల్ అన్నమాట. కాబట్టి పిలాతు వెళ్ళి చూడమని చెప్పినప్పుడు ఆ ప్రభు అయితే చనిపోయారు. చనిపోయారో లేదో అని చెప్పి ఒక సైనికుడు ఏం చేస్తాడంటే ఒక బళ్ళెం తీసుకొచ్చి ప్రభు యొక్క ప్రక్కలో పొడిచినప్పుడు ప్రక్కలో నుండి నీరు రక్తము కారింది. ప్రభులో మాత్రం ఎలాంటి స్పందన కూడా లేదు. ప్రభు చనిపోయారు అని నిర్ధారణ అయిపోయింది. అయితే ఇద్దరు దొంగ వాళ్ళు కూడా చనిపోలేదు ఇంకా. కాబట్టి వాళ్ళకు కాళ్ళు విరగ్గొట్టారు. విరగ్గొట్టి ఏం చేశారంటే వాళ్ళని చంపారు అని చెప్పి వ్రాయబడింది. అయితే ఆ క్రీస్తు యేసు ప్రభు వారికి ఆ దేవుని యొక్క లేఖనంలో ఋగ్వేదంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, మర్మముగా ప్రభు వారు రాయబడ్డారు. ఒక మేకను తీసుకురావాలి, ఆ మేకకు బలిస్తంభ కట్టాలి, దానికి పాప ప్రాయశ్చిత్తార్థముగా దాన్ని బలి వేయాలి, కానీ దాని ఎముకలలో ఒక్కటి కూడా విరవకూడదు అని ఋగ్వేదంలో ఏనాడో జ్ఞానులైన వారు రాస్తారు. కాబట్టి ఆ ప్రకారముగా ప్రభు యొక్క ఎముకలలో ఏమీ కూడా విరువబడలేదు. బలుసుకంపనగా ఆయన తలపైనటువంటి ముండ్ల కిరీటము అనేక రీతులుగా ఆ యొక్క మేకకు చేశారని చెప్పి ఋగ్వేదంలో మరుగుగా వ్రాయబడింది. ఆ ప్రకారముగానే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి జీవితంలో వ్రాయబడింది, జరిగింది, నెరవేరింది అన్నమాట. ఋగ్వేదంలో మరి మరుగు కాబడినటువంటి యజ్ఞ పశువు ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే. ఈ రీతిగా మరి ప్రభువును ఆ మరణించారు. మరణించిన తర్వాత మరి ఆ దొంగలు ఇద్దరిని కూడా తీసుకుని వెళ్ళారు. అయితే ఈ సమయంలో అంతవరకు కూడా రహస్యముగా ఉన్నటువంటి శిష్యుడు.